Audio Jungle.
లాగయ్యా. ఏమ్మా ఎలా రా
కేకేస్తున్నారు మిమ్మల్ని ఒకసారి.
కాలం కట్టదు. మరి మీ సామాన్ ఏమన్నట్టున్నది?
బీరువా కొనుక్కోండి, తీసి బయట నేను అట్టుకెళ్ళిపోతాను. సార్ మరి రేపు పొద్దున్న భవిష్యత్తులో వెళ్ళి ఇంకా మాది అని అనకూడదండి.
మీరు ఇప్పుడు తీసి బయట పెడతాను.
ఆ అమ్మాయికి మాకు భయం అండి, అంతే సార్.
ఎవరు అంటాను లేదు ఇది అని ఎవరంటారా?
అది నేను సంవత్సరం తిరిగానండి, అందుకు భయం వేసి.
ఎవరనేది? నేను ఆ అమ్మాయికి ఆ నాన్నకి అమ్మకి ఇల్లు స్థలం ఇచ్చాను, ఐదు వందలు ఇచ్చాను, పాకెట్ ఇచ్చాను, పట్టా ఇచ్చాను, అన్నీ ఇచ్చాను.
అంతే అంతే సార్, మాకు వద్దండి ఈ అమ్మాయికి అండి, అంతే అండి, అంతే సార్. ఏం పైకి
ఇలా ఇలా ఇప్పుడు ఈ అమ్మాయి పుట్టలేదు, రెండు వేల నాలుగులో ఇచ్చాను, రెండు వేల నాలుగులో ఇచ్చాను, రెండు వేల పన్నెండులో పుట్టింది ఈ అమ్మాయి.
అలా చూడు
చూసావా? ఏదో ఏదన్నా నిలబడరా బాయ్,
రాంబాబు లేదమ్మా.
ఏదన్నా నిలబడరండి.
ఎప్పుడో పెళ్లికి ఇస్తాడంటే బహుమతి పెళ్లి కూడా ఇప్పుడు పిల్లకి ఊరుకున్నామండి. మేము ఏం తినేసినా ఊరుకున్నాం. మా చెల్లెని కొట్టి చంపేసినా ఊరుకున్నాం. మేము జ్వరం వచ్చిందని తీసుకొచ్చి ఆడేసారు ఫోన్ అని ఊరుకున్నాం.
ఈ అమ్మాయి పుట్టినటువంటి సర్టిఫికేట్ అండి ఇది.
నీళ్ళలో రండి, నీళ్ళలో అదే అక్కడ ఉంది, అక్కడ ఉంది. లైటింగ్ కనబట్టలేదు సార్, కొంచెం కట్టాలి.
మా
కొద్దిగా వెనకాల అలా మధ్యలోకి వెళ్ళిపోండి.
అమ్మా ఎలా ఎలా పట్ట ఎలాగ ఒరిజినల్ పట్ట ఎలాగ
దగ్గర చూపిస్తే బెటర్ కదా.
అది లైటింగ్ కనబట్టలేదు.
లేరు కూడా
కాదు కాదు,
సార్
ఇది ఒరిజినల్ పట్ట అండి.
దగ్గర.
విత్తనాల అనంతలక్ష్మి పేరు మీద ఇచ్చాను, నా చేతితో నేనే ఇచ్చాను. విత్తనాల అనంతలక్ష్మి పేరు మీద ఇది పట్ట, ఒరిజినల్ పట్ట జిరాక్స్. వాళ్ళ అమ్మకి పది తిరిగితే నేను నివాస ధృవీకరణ పత్రం ఇచ్చాను. పట్టుకోండి. ఈ అమ్మాయి పుట్టినప్పుడు ఆ పారాసుపత్రిలో ఇచ్చినటువంటి సర్టిఫికేట్, ఆ తల్లి పేరు అని విత్తనాల అనంతలక్ష్మి, తండ్రి పేరు అని విత్తనాల నాగేశ్వరరావు. ఈ మన పాలాసుపత్రిలోనే
చెప్తున్నాను గీత సైజు
వీళ్ళమ్మ చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్. మొత్తం ఏ టు జెడ్ ఇవన్నీ కాగితాలు దీనికి సంబంధించినయే, ఈ ఇంటికి సంబంధించినయే.
Thank you.
ఇది
ఎవరు హ్యాండ్ వర్క్ చేసుకున్నారండి ఇల్లు ఇప్పుడు వరకు?
ఇది స్కీమ్లో తెచ్చామండి.
ఇప్పుడు వరకు చిన్న
అప్పుడు ఇచ్చినటువంటి బ్యాంక్ పుస్తకం నా చేతితో నేనే ఇచ్చా.
ఉన్నా సార్, ఉండండి.
చెప్పండి చెప్పండి సార్.
ఇది ఆధార్ కార్డు, రేషన్ కార్డు వాళ్ళ అమ్మది, వాళ్ళ నాన్నది. ఎంతవరకు కూడా ఈ అమ్మాయి ఇందులో అడుగు పెట్టలేదు. ఈ అమ్మాయి ఈ మధ్యకాలంలోనే పుష్పవతి అయింది అమ్మాయి. మరి ఈ అమ్మాయికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయాలా? ఈ అమ్మాయికి తప్పించి వాళ్ళు పెంచుకున్న వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం లేదు. పెళ్ళి అయితే ఈ అమ్మాయికి ఈ అమ్మాయి పిల్లలకు ఉండాలి తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి వీలు లేదు. అలా వీళ్ళ నాన్న తరపులైనా అంతే, వీళ్ళ అమ్మ తరపులకైనా అంతే, ఎవరికైనా సరే. ఈ పిల్లకి సంబంధించి ఈ పిల్లకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. నీకు ఏదన్నా ఇబ్బంది అయితే నా నెంబర్ ఇస్తాను, నా కార్డు ఇస్తాను, నాకు ఫోన్ చేయి, నువ్వు ఇంట్లోనే ఉండు. మీకు అర్థమైందా? ఇది నీది ఎల్లు హక్కు. నీకు ఏ కష్టం ఉన్నా ఏ నష్టం ఉన్నా నా దగ్గర రా, నేను చూస్తాను. నీ పుస్తకాలకు కానీ ఇంకోటి కానీ ఏదన్నా కావాలన్నా సరే నా దగ్గర రా. నువ్వు చదువు ఆపుతావు. చదువుకుంటున్నాను. నేను చదువుతున్నావు? సెవెంత్ క్లాస్ చదువుతుంది.
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదువుతున్నానండి.
ఈ ముసలోడు ముసలమ్మ చూస్తున్నారండి. ఇలా రా.
దగ్గర రా.
మా అమ్మ తాతయ్య
అమ్మమ్మను తాతయ్యను ఈ ముసలోడు ముసలమ్మ చూస్తున్నారు.
పెంచుకున్న ఆవిడ దగ్గర ఉండేదండి.
అయినప్పటికీ కూడా ఒకవేళ వీళ్ళు పెంచుకున్నది ఏమైనా ఉంటే వాళ్ళకి సంబంధించి ఆస్తి ఏదైనా ఉంటే ఈ పిల్లకి ఇవ్వాలి తప్ప ఈ పిల్లకి ఇవ్వాలి తప్ప ఈ పిల్ల ఆస్తి ఎప్పుడు కూడా మీరు ఎవరు ఆశించడానికి వీలు లేదు.
అంతే అండి. మాకు వద్దండి బాబు. అలాగ ఆశించి నలభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆవిడ కుదిలేసామండి,
నాది చెప్తున్నా
మొన్నటి వరకు పెంచుకున్న ఆవిడ దగ్గరే ఉండేదండి ఆ అమ్మాయి.
ఆవిడ కుదిలేసామండి.
నేను దీనికి సంబంధించి మాత్రం
మా ఏప్రిల్కి నీ ఇష్టం అమ్మ చేసుకోవాలని వదిలేసామండి.
తీసేనే ఉండదు, తీసేనే ఉండదు.
అంటే చదువు గురించి కొంచెం కష్టం.
మీ ఏమున్నాయి, మీ ఏముంటాయి పట్టుకెళ్ళిపోతారు.
ఇదే తర్వాత గెడ తర్వాత
మీరు ఆశించడానికి లేదు, ఆ
మేము
మాకు వద్దండి బాబు.
పిల్లకి తప్ప ఎవరు కూడా.
ఇగోండి పది మందిలో చెప్తున్నామండి, ఆ అమ్మాయిది ఒక రూపాయి వద్దండి మాకు.
నేను చెప్తున్నా, మీరు రాసేవాళ్ళు కాగితాలు కాగితం
అలాగే సార్.
ఒక రూపాయి కూడా వద్దు, మేమే పెట్టుకుంటాం.
రాసేవాడు.
అలా పెట్టుకుని పెట్టుకుంటాం.
మీ దగ్గర ఏమైనా ఉంటే ఆస్తి ఆ పిల్లకి ఇవ్వండి, కానీ ఆ పిల్ల ఆస్తి గురించి మీరు ఆలోచించడానికి లేదు.
రామ్మా, లోనికి వెళ్ళు, లోనికి వెళ్ళు, లోనికి వెళ్ళు.
నేను ఎర్రోని కాదు.
ఆయనతో పాటు వెళ్ళి లోనికి
బాబు గారు ఇలా చూడండి ఒకసారి.
ఎర్రోళ్ళు చేస్తున్నారని ఎర్రోళ్ళు చేసేసారు.
బయటకు వచ్చి నిలబడతాం.
మమ్మల్ని తెగ పనులు చేసేసి ఎంత ఆడించారు.
బయట బయటికి నడు. బయట నడు ఒకసారి. ఇలా రా ఒకసారి.
వెళ్దామా?
అవునండి.
ఇందులో ఏం ఈ రూపంలో నచ్చలేదండి. మాకు గుడ్లు పోయే తప్ప ఏం పెట్టాలి.
చెయ్యేద్దాం.
తీసుకుపోయాను నేను ఏం పట్టాలి పట్టాలి పాప.
అబ్బాయి ఉంటాడండి అద్దెకి, మా తమ్ముడండి.
ఎవరు అద్దుకున్నా అద్దెకి తప్ప నాకు రాసి ఇచ్చిన తర్వాత అద్దెకి, కాగితాలు రాయించుకున్న తర్వాత నేను వాళ్ళిద్దరి దగ్గర పెడతాను కాగితాలు, మీ దగ్గర కూడా ఉంచాను, వాళ్ళిద్దరి దగ్గర పెడతాను.
అలాగే అలాగని రేపు పొద్దున పిల్లకాయలు అమ్మాయిలు ఎవరి మీద ఉండకూడదు.
ఆల్రెడీ చాలా ఇబ్బంది పడింది.
ఉండాలి కానీ ఎవరికి ఉంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఊరుకున్నామండి. పన్నెండు సంవత్సరాలు నా చెల్లి.
కొండబాబు గారు.
ఏమండి ఏమండి శైలజ కదా,
చెప్పండి.
ఇది ఒక వికలాంగుడిగా ఉన్నటువంటి విత్తనాల నాగేశ్వరరావుకి రెండు వేల నాలుగులో ఈ స్థలం ఇవ్వడం జరిగింది. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉండేవారు. ఈ పిల్ల లేదు, ఈ పిల్ల అప్పుడు పుట్టలేదు. రెండు వేల నాలుగులో రెండు కాళ్ళు లేక వికలాంగుడిగా ఉన్నాడు అతనికి. అలాగే ఇక్కడ చాలామందికి ఈ లైన్ ఈ ఈ లైన్ అంతా రెండు లైన్లు అప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే ఆ క్రమంలో వీళ్ళ అమ్మగారి పేరు మీద పట్టా ఇవ్వడం జరిగింది, వీళ్ళ అమ్మగారి పేరు మీద నేటివ్ ప్లేస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అన్ని సర్వస్వం కూడా వీళ్ళ అమ్మగారి పేరు మీద ఉన్నాయి. కానీ వీళ్ళ అమ్మగారు వీళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా చనిపోయారు. అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయి వేరే వాళ్ళ దగ్గర పెరుగుతూ ఉంది. అంటే వేరే వాళ్ళు అంటే వాళ్ళ అమ్మమ్మ తాతయ్యను వీళ్ళు వీళ్ళ సమక్షంలో ఇంకా ఎవరూ లేరు కాబట్టి పెరుగుతూ ఉంది. ఇప్పుడు సెవెంత్ చదువుతుంది, మొన్న పశువత అయింది, పెద్ద అయింది. ఈ ఈ ఇంటికి సంబంధించి వాళ్ళ నానమ్మ ఉండేది కాబట్టి వాళ్ళ నానమ్మ హ్యాండ్ఓవర్లో చూసుకుంటూ ఉండేది. ఆ తర్వాత కూడా తాళం వేసేసి అందులో అయ్యి ఇవి పెట్టి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా వేరే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో అంటే వాళ్ళ చిన్న హ్యాండ్ ఓవర్లో నడుస్తూ ఉంది. కానీ ఒకటేంటంటే నేను సంవత్సరం క్రితం వాళ్ళ చిన్నాన్ని పిలిచి చెప్పాను, బాబు ఆ అమ్మాయికే దక్కాలా, ఆ అమ్మాయికి తప్ప ఎవరికి ఉండటానికి వీల్లేదని చెప్పి చెప్పాను. చెప్తే నేను లాయర్ దగ్గర కాగితాలు రాయంతానండి, అదండి ఇదండి అని చెప్పాడు. లాయర్తో కాగితాలు రాయించలేదు ఇప్పటి వరకు. కానీ ఆ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. ఈవేళ నేను వచ్చి ఆ అమ్మాయికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మరి ఆ అమ్మాయికి తప్ప వీళ్ళ అమ్మమ్మ వాళ్ళు తరపుళ్ళు కానీ వీళ్ళ నానమ్మ వాళ్ళు తరపుళ్ళు కానీ వేరే వాళ్ళు ఎవరు కూడా ఈ ఇంటి జోలికి వెళ్తే మాత్రం సీరియస్గానే ఉంటుంది. దానికి నేను పూర్తిగా ఈ ఈ ఆడబిడ్డ పక్షాన, ఎందుకంటే చంటి బిడ్డ అప్పుడు పుట్టలేదు, ఇల్లు ఇచ్చేటప్పుడు పుట్టలేదు అమ్మాయి. ఇలాంటి ఆ తల్లిదండ్రులు లేని పిల్ల ఆస్తి ఎవరైనా పడుచుకుంటే మాత్రం నేను మాత్రం నేను బతికుంటుండగా చాలా సీరియస్గా ఉంటుంది. ఈ అమ్మాయికి పెళ్ళి అయినప్పుడు కూడా ఈ అమ్మాయి పేరు మీద ఉండాలా, ఈ అద్దులు కానీ వగేరాలు ఏమైనా ఉంటే ఈ అమ్మాయే తీసుకోవాలి తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి లేదు. ఈ అమ్మాయి ఎవరికి ఇస్తానంటే వాళ్ళకే, ఎవరి దగ్గర ఉంటానంటే వాళ్ళ వాళ్ళు తప్ప వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి వీలు లేదు, వేరే వాళ్ళకి ఉండటానికి వీలు లేదు. అది నేను చెప్పేది. మరి ఆ విధంగానే ఉంటుంది. ఒకవేళ నాది అని కానీ ముందుకొచ్చి ఈ అమ్మాయిని కానీ వెళ్ళగొట్టేటటువంటి కార్యక్రమం కానీ చేస్తే మాత్రం తాట తీస్తాను ఎవరినైనా. నేను అంత ఈజీగా వదిలే పెట్టేది కాదు. అంచేత ఈ అమ్మాయికి ఇవాళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ స్థలం, ఈ ఇల్లు సమస్త ఈ అమ్మాయిది. మరి వీళ్ళ అమ్మ మా వీళ్ళ అమ్మమ్మకి వీళ్ళ తాతయ్యకి ఏమైనా ఉంటే ఈ అమ్మాయికి పెట్టవచ్చు, కానీ వీళ్ళు కూడా ఇది హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వీల్లేదు. అందుకే నేను మీడియా సమక్షంలో నేను అందరికీ తెలియజేసి వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరికి ఉండటానికి వీల్లేదు, ఆ అమ్మాయి ఒక్కదానికి మాత్రం ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. రేపు పెళ్ళి అయినా సరే ఆ అమ్మాయికి సంబంధ తన భర్తకి తనకు తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి వీల్లేదు. ఎవరైనా వస్తే మాత్రం నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గవర్నమెంట్ కూడా నేను రిపోర్ట్ చేస్తాను. వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళ వెనకాలన్న ఆస్తులు ఏంటన్నది కెలుగుతాను నేను. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఈ ఈ మీడియా సాక్ష్యం అంతా.
మీరంతా సాక్షి అండి మాకు.
రేపంటూ ఆ మీడియా అన్నీ కూడా ఎలకేస్తాను, సీడీలు చేయించి మరిస్తాను. రేపంటూ నేనున్నా లేకపోయినా నీదమ్మా ఆస్తి, నువ్వు ఎవరికి ఇవ్వడానికి లేదు. నువ్వు నువ్వు ఎవరికి ఇచ్చుకుంటే అద్దెకి వాళ్ళతో కాగితాలు రాయించుకొని ఇయ్యి, లేదంటే నువ్వే ఉండు. అర్థమైందా? మీరు చెప్పండి. వీళ్ళ అమ్మమ్మ ఇంకా తాత వాళ్ళు ఉన్నారు కదా, మాకు ఉందని చెప్తారు.
చాలా బాగా రక్షించారండి బాబు, రూపాయి తీయలేదు.
చాలా బాధలు పెట్టారండి మా చెల్లిని, ఈ పిల్లని ఏదో గురించి ఈయన గురించి
ఈ బాబు పూసుకున్నారండి. ఈ బాబు దగ్గరికి వెళ్తాను కూడా ఎందుకు వెళ్ళారని ఆరాలు వచ్చాయి మాకు.
పాప.
కొండబాబు గారు బాగా చేశారండి. ఇప్పుడు మటుకి మాకు సాయం ఈ పిల్లకి అందరం కలిపి సాయం చేసినట్టండి.
మా వల్ల ఏం తెలదండి, మేము పల్లెటూరు వాళ్ళు, మాకు తెలదండి బాబు ఏమీ.
మా వల్ల అయితే ఒక్క రూపాయి ఆశించలేదండి ఆయన అయితే ఏమీ వద్దునే ఫ్రీగానే చేశారండి మాకు. పర్లేదు సార్, అయ్యే మాకు ఏ లేదని తల్లిదండ్రులు లేరని సాయం చేశారు
దండలు పెట్టుకుంటున్నాం బాబు.
నేనే పెడతాను అలాంటి.
సార్.
ఈ జనమే సాక్ష్యం అండి.
తల్లిదండ్రులు లేరని సాయం చేస్తానని ముందుకు వచ్చారు సార్ మీరు.
మీరే బాగా సాయపడ్డారండి మాకు. ఎవరు నాన్న వాళ్ళు ఎవరు మాకు తెల్లలేదు బాబు.
అందరూ చెప్పారండి, అందరూ పిల్ల మాట ఇక్కడ అందరూ పిల్ల మాట
అప్పుడు కూడా వచ్చి అడిగితే అండి ఈ జనమే ఇదిగో
ఈ
ఆడారండి.
ఆరండి, ఈ జనమే అండి.
కొండబాబు గారి ఇంటికి ఎందుకు వెళ్ళారు మీరు అని అక్కడికి వెళ్ళారని నన్ను జనం అంటున్నాం.
కనీసం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోళ్ళం కదండి.